నమస్తే, welcome to R P seven T V news. వాంకిడి మండలంలోని దుర్గం అర్జున్ ఇటీవల వెలువడిన జేఈఈ అడ్వాన్స్ ఫలితాల్లో పదిహేడు వందల ఎనభై రెండవ ర్యాంక్ సాధించి ప్రతిభ చాటిన దుర్గం అర్జున్కు లక్ష్మణ్ సేవ సదన్ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో ఐదు వేల ఒక వంద ఆర్థిక సాయం అందజేశారు. ఈ సందర్భంగా అర్జున్ను శాలువతో సన్మానించి అభినందించారు. అనంతరం సొసైటీ చైర్మన్ గాదె అవినాష్ మాట్లాడుతూ ఇటీవల తండ్రి మరణించిన అధైర్యపడకుండా పట్టుదలతో చదివి జాతీయ స్థాయితో మంచి ర్యాంకు సాధించడం గొప్ప విషయమని కొనియాడారు. పై చదువుల్లోనూ ఇదే పట్టుదలతో చదివి ఉన్నత స్థాయికి ఎదగాలన్నారు. పుట్టిన గ్రామానికి, కుటుంబ సభ్యులకు మంచి పేరు తీసుకురావాలని సూచించారు. నిరుపేద కుటుంబానికి చెందిన అర్జున్ పై చదువులకు అండగా ఉంటామన్నారు.
వాంకిడి మండలం నుండి జేఈ పరీక్షల్లో అడ్వాన్స్గా నిర్వహించిన జేఈ అడ్వాన్స్ పరీక్షలో నేషనల్ ర్యాంక్ సాధించిన దుర్గం అర్జున్ని వాంకిడి మండల కేంద్రంలోని లక్ష్మణ సేవా సదన్ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో సన్మానించి ఆర్థిక సహాయం కింద ఐదు వేల రూపాయలను అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా అర్జున్ భవిష్యత్తులో ఇంకా ఉన్నతమైన స్థానాన్ని స్థానానికి ఎదగాలని లక్ష్యం లక్ష్యం సేవా సదనం తరపు నుంచి మేము ఆయన ఆశీర్వదిస్తున్నాం. ఓకేనా కదా?
गाव वागलीचा. नाही झाला.